బాధిత ముంబై నటి జత్వాని కేసులో ఎంతటి వారున్నా చట్టపరంగా శిక్ష పడేలా చేస్తామని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. సచివాలయంలోని హోంమంత్రి ఛాంబర్లో కుటుంబ సభ్యులతో సహా తనను కలవటానికి వచ్చిన ముంబై నటి జత్వానికి హోంమంత్రి అనిత ధైర్యం చెప్పారు. ఇప్పటికే ముగ్గురు ఐపీఎస్ అధికారులపై చట్టపరంగా చర్యలు తీసుకున్న విషయాన్ని హోంమంత్రి అనిత గుర్తు చేశారు. అందుకు ముంబై నటి జత్వాని ప్రభుత్వం, హోంమంత్రికి కృతజ్ఞతలు తెలియజేశారు. తనపై కుక్కల విద్యాసాగర్ పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని హోంమంత్రిని ఈ సందర్భంగా నటి జత్వాని కోరారు. కేసు ముగిసే వరకు విజయవాడలో ఉన్నప్పుడు తనకు భద్రత కల్పించాలని కూడా ఆమె హోంమంత్రికి వినతిపత్రం అందజేశారు. దీనిపై స్పందించిన హోంమంత్రి అనిత భద్రత విషయంలో భయపడాల్సిన అవసరం లేదని, లోతైన విచారణ చేసి నిందితులకు శిక్ష పడే వరకు ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహా అందరూ ఆమెకు అండగా ఉంటామని ధైర్యం చెప్పారు. కొత్త ప్రభుత్వం స్పందించిన తీరు వల్లే ధైర్యంగా తమ బాధను గొంతు విప్పి చెప్పుకోగలిగామని బాధిత ముంబై నటి జత్వానీ తండ్రి హోంమంత్రితో పేర్కొన్నారు. కేసు నమోదైన అనంతరం తన వ్యక్తిత్వ హననానికి పాల్పడిన పత్రిక, ఛానల్ గురించి ముంబై నటి జత్వానీ హోంమంత్రి అనితకు భావోద్వేగంతో వివరించారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా ఇంకా స్వేచ్ఛ రాలేదనటానికి నీ పరిస్థితి మరో ఉదాహరణ అంటూ హోంమంత్రి అనిత బాధిత ముంబై నటి జత్వానీని ఓదార్చారు.